కోరుకున్నావు? ఎందుకే అన్యాయం నాకు? నిన్ను మానవులు ఈ ఆలయంలో బంధించారా? చెప్పు తల్లి, చెప్పు. నిజాన్ని చాటు, ధర్మాన్ని నిలబెట్టు, నాకు దారి చూపించు. దేవి, దేవి! ఆ కత్తి, నెత్తురు బట్టలు వారివి, ఇవి వారివి. తల్లి, నువ్వున్నావమ్మా, నువ్వున్నావు.
మిస్టర్ కుమార్, మీ పేరేనా?
అనే కదండి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు.
మల్లికనే అమ్మాయిని ఎరుగుదురా?
పేరు నేను ఎప్పుడూ విన్నట్లేదండి.
మరి ఈ ఉత్తరాలు రాసింది మీరు కాదా?
ఉత్తరాలా? అయ్యయ్యో, నాకు అసలు ఉత్తరాలు చదవటమే చేత కాదే, ఉత్తరాలు ఎలా రాస్తానండి?
మరి వీటిలో కుమారన్ సంతకం ఉంది.
Your honour, నేను చెబుతాను వినండి. ఇన్నాళ్ల నుంచి ఏ రహస్యాన్ని దాచి ఉంచాలని తాపత్రయపడ్డాను, అది ఇప్పుడు చెప్పక తప్పేటట్టు లేదు. ఏ కుమార్ మా అన్న కూతురు జయ భర్త. పెళ్ళైన తర్వాత కుమార్ మల్లికను ప్రేమిస్తున్నాడని, ఆమె వ్యామోహంలో పడి పిచ్చివాడైపోతున్నాడని తెలిసింది. ఏనాటికైనా జయకు అన్యాయం జరుగుతుందేమో, భర్త ఉండగానే జయ జీవితం నాశనం అయిపోతుందేమో అని భయపడి నేనే మల్లికను హత్య చేశాను. ఈ హత్యకు మూల కారణం ఇది.
Darling, darling, what happen darling? అమ్మ బాబోయ్!
Your honour and gentlemen of the jury, ఇప్పుడు అంతా తేట తెల్లమైంది. తన అన్న కూతురు సుఖం కోసం, ఆనందం కోసం వేణు ఏ అమ్మాయిని హత్య చేశాడు. వేణు ఏ హంతకుడని రుజువైంది. కనుక నిజమైన ముద్దాయిని నిర్ణయించి తగిన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
అయ్యా, అయ్యా, ఆగండి అయ్యా, ఆగండి అయ్యా, అయ్యా, నన్ను కొంచెం పట్నం వరకు తీసుకెళ్ళండి అయ్యా, అయ్యా.
ఆగండి, ఆగండి.
జయ,
కూనీ చేసింది మా చిన్నాన్న కాదు, నా భర్త. ఇవిగో బట్టలు, ఇదిగో కత్తి.
ఎవరమ్మా మీరు? కోర్టు విచారణ జరుగుతుండగా ఇలా అడ్డు వచ్చి మాట్లాడకూడదు. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ముద్దాయి తరఫు వకీలు ద్వారా చెప్పాలి.
Your honour, mister వేణుని సాక్షిగా విచారణ జరపడానికి పర్మిషన్ కోరుతున్నాను.
ఎస్.
మీరు కాలేజీలో చదువుతున్నప్పుడు ఎవరినైనా ఒక ఆమెను ప్రేమించారా? చెప్పండి, ప్రేమించారా లేదా?
అవును, ప్రేమించాను.
హృదయపూర్వకంగా వివాహం చేసుకోవాలని ప్రేమించారా, లేక వేళాకోళంగా భావించారా?
క్షమించండి, ప్రేమించడం కూడా వేళాకోళంగా భావించడం నా చేత కాదు. అందులోనూ అలాంటి త్యాగమూర్తిని, నిర్మలమూర్తిని ఎవ్వరూ వేళాకోళంగా ప్రేమించలేరు.
మరి అంత హృదయపూర్వకంగా ప్రేమించిన ఆమెను కాదని ఒక అంధురాల్ని వివాహం చేసుకోవడానికి కారణం?
కృతజ్ఞత. మరణశయ్య మీద ఉన్న మా అన్నయ్యకు నేనిచ్చిన మాట. నన్ను ఇంతవాణ్ణి చేసింది మా అన్నయ్య. నా చదువు కోసం అహోరాత్రాలు కష్టపడి చివరకు క్షయవ్యాధికి గురి అయి మరణించాడు. ఆ ఆఖరి క్షణాల్లో తన కన్నబిడ్డను కంటతడి పెట్టకుండా కాపాడమని నా చేత ప్రమాణం చేయించుకున్నాడు. ఆ వాగ్దానం నిలబెట్టుకోవడానికే నేను ఈ అంధురాల్ని పెళ్లి చేసుకున్నాను.
అంటే జయ కంట తడి పెట్టకుండా ఉండాలనేగా మీరు ఈ వివాహం చేసుకున్నది?
అవును.
ఆ కారణంతోనే మీరు ఇప్పుడు చేయని నేరాన్ని కూడా చేశానని ఒప్పుకున్నారు. ఆనాడు చేసిన ప్రమాణం కోసం ఈనాడు సత్యాన్ని మరుగుపరిచి ఈ శిక్షను అనుభవించడానికి తల ఒగ్గుతున్నారు. కానీ మీరు చేస్తున్న త్యాగమంతా వ్యర్థం అవుతుందని తెలుసుకోలేకపోతున్నారు. మిమ్మల్ని ఉరికంబానికి ఎక్కించి తన భర్తను బ్రతికించుకుని జయ సంతోషంగా సంసారం గడుపుతుందా? తన సుఖం కోసం చిన్నాన్న బలి అయ్యాడని అనుక్షణం తన అంతరాత్మ చిత్రవద చేస్తూ ఉంటే కంట తడి పెట్టకుండా ఉండగలుగుతుందా? చూడండి,
చిన్నాన్న,
ఆమె ఒక ఆడది. మరొక ఆడదాని మాంగళ్యాన్ని హరించి తన పసుపు కుంకుమ నిలబెట్టుకునేంత స్వార్థపరురాలు కాదు.
నేను ఈ పాపం భరించలేను.
ఇంతేనా మీరు కోరుకునేది? ఇదేనా మీ అన్నయ్యకు మీరిచ్చిన వాగ్దానాన్ని కాపాడేది? ఇలాగే నా జయను మీరు సంతోషపెట్టేది?
చిన్నాన్న, నన్ను చిత్రవద చేయొద్దు.
ఇప్పటికైనా చెప్పండి, ఈ హత్య మీరు చేశారా?
శాంతి శాంతి.
వేణు, వేణు, ఇక నువ్వేమీ చెప్పక్కర్లేదు, ఏమీ చెప్పక్కర్లేదు. నేను చెబుతాను.
ఇంతకాలం చట్టానికి పట్టుబడకుండా తప్పించుకు తిరిగాను. కానీ ఈ రోజు ఈ రక్తపాశానికి పట్టుబడిపోయాను. నా జీవితం అంతా మృగప్రాయంగా గడిపాను. అయ్యా, ఒక్క మంచివాడి ప్రాణాలు కాపాడటానికి ఇంతమంది ఇన్ని విధాల ప్రయత్నం చేస్తున్న ఈ ప్రపంచంలో, ఇన్ని మంచి మనసులు మసలుతూ ఉన్న ఈ లోకంలో నేనుండడానికి అనర్హుణ్ణి, అనర్హుణ్ణి. నేనే ఈ హత్య చేశాను, నేనే ఈ హత్య చేశాను. నాకు వెయ్యండి ఆ శిక్ష, నన్ను ఉరితీయండి.
నీ కొడుకు పుట్టిన వేళ విశేషం. నీ భర్తను విడుదల చేశారమ్మా.
నిజంగానా? మరి మా అన్నయ్యని?
మీ అన్నయ్యకి ఏడు సంవత్సరాలు శిక్ష చేశారమ్మా. ఎక్కడికే? బాత్ బాత్ బాతు బాతన సబ్బులు వచ్చావనికి వస్తా ఉండు. సున్నిపిండి నువ్వు ఎవరు పట్టుకుని.
నన్ను క్షమించండి, నన్ను మన్నించండి.
జయ,
క్షమించానని ఒక్క మాట చెప్పండి.
జయ, నా అంతరాత్మను రక్షించి నాలో మానవత్వం మేల్కొలిపిన నిన్ను నేను క్షమించడమా జయ?
కాదండి, కాదు. నేను పాపిని, తాళి కట్టిన భర్తను పోలీసులకు అప్పగించిన ఘాతకిని, పతిద్రోహిని. నన్ను మన్నించండి, మన్నించానని ఒక్క మాట చెప్పండి.
పాపైనా కురూపైనా భర్తే దైవం అని పూజించటం పతివ్రత ధర్మం. ఆ ధర్మం ఉన్నంతకాలం ప్రపంచంలో పతివ్రతలే ఉంటారు కానీ మంచి భర్తలు ఉండటానికి అవకాశం.